Hi friends, welcome to my channel. మా బావమరిది పెళ్లి పనులైతే స్టార్ట్ అయిపోయాయండి. పెళ్లి కార్డ్స్ ప్రింటింగ్స్‌కి ఇచ్చేసాము. కార్డ్స్ కూడా వచ్చేసాయి. ఈరోజు ఫోల్డింగ్ స్టార్ట్ చేస్తున్నాము. ఈ పెళ్లి కార్డుల ఫోల్డింగ్ అనే కార్యక్రమం కూడా మంచి రోజు చూసుకుని స్టార్ట్ చేస్తారండి. మేము కూడా అలానే స్టార్ట్ చేసాము. మా ఆవిడకి వాళ్ళ తమ్ముడంటే చాలా ఇష్టమండి. ఎంత ఇష్టమంటే ఎప్పుడూ టామ్ అండ్ జెర్రీస్ లాగా కొట్టుకుంటూనే ఉంటారు. ఎంత కొట్టుకున్నా, తిట్టుకున్నా సరే ఆ ప్రేమ మాత్రం తగ్గదు. అందుకేనేమో పెళ్ళికి సంబంధించిన ఏ పనైనా సరే తనే మొదట స్టార్ట్ చేయాలనుకుంది. పెళ్లి కార్డులు ఫోల్డింగ్ చేసే సమయానికి తను లేకపోవడం వల్ల మేమైతే వర్క్ స్టార్ట్ చేసేసామండి. కానీ తను సడెన్‌గా వచ్చేసి చూసేసరికి చాలా హర్ట్ అయిపోయింది. అందుకే అలా అలిగి కూర్చుంది. ప్రెజెంట్ పెళ్ళిళ్ళ సీజన్ నడుస్తుంది కదా! ప్రింటింగ్ వాళ్ళు పెళ్లి కార్డు ఇవ్వడంలో లేట్ చేస్తారేమో అనుకున్నాము. కానీ మేము ఆర్డర్ ఇచ్చిన వన్ ఆర్ టూ డేస్‌కే వాళ్ళు డెలివరీ అయితే చేసేసారు. మేము పెళ్లి కార్డులు ఆర్డర్ ఇవ్వడం, వాళ్ళు ప్రింటింగ్ చేయడం, డెలివరీ చేయడం అంతా చాలా ఫాస్ట్‌గానే జరిగిపోయాయి. అంతా మంచిదే. కానీ ప్రింటింగ్ విషయంలో మాత్రం వాళ్ళు ఒక చాలా పెద్ద తప్పు చేశారండి. అది చాలా పెద్ద మిస్టేక్ అయింది. యాక్చువల్లీ పెళ్లి వచ్చేసి శుక్రవారం అండి. ఆహ్, పెళ్లి కార్డులో ప్రింటింగ్ వచ్చేసి తెలుగులో కరెక్ట్‌గానే శుక్రవారం అనే ప్రింట్ చేస్తారు. కానీ ఇంగ్లీష్ వెర్షన్ వచ్చేసరికి అక్కడ ఫ్రైడే బదులు వెడ్నెస్‌డే అని ప్రింట్ చేస్తారు. ఇది చూసిన తర్వాత మా మామయ్య అయితే వాళ్ళకి కాల్ చేసి ఆర్గ్యూ చేశారండి. అలా ఎలా ప్రింట్ చేస్తారు? డే ఎలా తప్పు రాస్తారని. మళ్ళీ కొత్త కార్డులు ఎలాగో కొట్టేయలేము కాబట్టి ఈ ప్రాబ్లమ్‌కి వాళ్ళు చెప్పిన సొల్యూషన్ ఏంటంటే ఇలా ఫ్రైడే అని చెప్పేసి స్టిక్కర్స్ కొట్టించారండి. ఇక్కడి నుంచే మాకు ప్రాబ్లమ్ స్టార్ట్ అయిందండి. ఎందుకంటే పెళ్లి కార్డ్స్ అనేవి ఒకటి, రెండు ఉండవు కదా! వందల్లో ఉంటాయి. సో, ప్రతి కార్డ్‌కి స్టిక్కర్ తీయడం, అంటించడం, మళ్ళీ ఫోల్డ్ చేయడం అనేది ఒక పెద్ద టాస్క్‌లా మారింది. ఇలాంటి మిస్టేక్ ఒకటి జరగకుండా ఉండి ఉంటే పెళ్లి కార్డుల ఫోల్డింగ్‌కి మాకు కాస్త సమయం పట్టేది. కానీ ఇప్పుడు ఆ టైం అనేది డబుల్ అయిపోయిందండి. అదే కాకుండా ఆ స్టిక్కర్ అనేది అతికించినట్లు చాలా క్లియర్‌గా కనిపిస్తుంది. కామన్‌గా పెళ్ళిళ్ళలో మిస్టేక్స్ జరుగుతూనే ఉంటాయి. కానీ పెళ్లి కార్డ్‌లోనే మిస్టేక్ అంటే కాస్త ప్రింటింగ్ ప్రెస్ వాళ్ళ మీదైతే కాస్త కోపం వచ్చిందండి. యాక్చువల్లీ పెళ్లి కార్డులు ప్రింటింగ్ చేసే ముందు ఒక శాంపుల్ ప్రింట్ అయితే మనకు పంపిస్తారు. అలాగే మాకు కూడా పంపించారంట. ఆ పంపించిన ప్రింట్‌లో మా వాళ్ళు కేవలం తెలుగు వర్షన్ మాత్రమే చూసారంట. అది చూసేసి కరెక్ట్‌గా ఉందని చెప్పేసి వాళ్ళకి క్లారిఫై చేశారు. కానీ ఇంగ్లీష్ వర్షన్ మాత్రం అసలు చూడలేదంట. ఒక్కసారి ఆ ఇంగ్లీష్ వెర్షన్ కూడా చూసి ఉంటే ఇంత దూరం వచ్చేది కాదేమో. మా వర్క్ కూడా చాలా ఈజీగా అయిపోయేది. సో, మీరు ఎప్పుడైనా వెడ్డింగ్ కార్డ్స్ కొట్టించేటప్పుడు ప్రింటింగ్ ప్రెస్ వాళ్ళైతే మీకు కంపల్సరీ ఒక శాంపుల్ పిక్ అయితే పంపిస్తారండి. ఆ శాంపుల్ ప్రింట్‌ని మాత్రం మీరు క్లియర్‌గా అబ్జర్వ్ చేయాలండి. పేర్ల దగ్గర కావచ్చు, తేదీల దగ్గర కావచ్చు, లేదంటే మ్యారేజ్ జరగబోయే ఫంక్షన్ హాల్ అడ్రస్ కావచ్చు, ఏదైనా సరే ఒకటికి రెండు సార్లు జాగ్రత్తగా చూసుకోవాలండి. మేము చూసినట్టుగా కేవలం తెలుగు వర్షనే కాకుండా ఇంగ్లీష్ వర్షన్ కూడా క్లియర్‌గా చూసుకోవాలి. ఎందుకంటే కొందరు తెలుగులో కరెక్ట్‌గా ఉంది కదా! ఇంగ్ ఇంగ్లీష్ ఎందుకులే కరెక్టే రాసుంటారులే అన్న ఒక నమ్మకంతో వదిలేస్తారు. మేము అలా నమ్మడం వల్లే మాకైతే ఈ విషయంలో మిస్టేక్ జరిగింది. మీరైతే ఆ మిస్టేక్ చేయకండి. ఎందుకంటే వన్స్ మిస్టేక్ జరిగిన తర్వాత దాన్ని మళ్ళీ రెక్టిఫై చేసుకోవడం అనేది చాలా కష్టమవుతుంది. ఎందుకంటే ఆల్రెడీ పెళ్ళిలో మనం చాలా బిజీగా ఉంటాం వేరే వేరే పనులలో. అలాంటి పనుల మధ్యలో మళ్ళీ ఇలాంటిదొక ఎక్స్‌ట్రా పని పడితే కొంచెం ఇబ్బందిగానే అనిపిస్తుంది. ఎక్స్‌ట్రా పని వల్ల మా వాళ్ళు అలసిపోవద్దని నేనైతే చెరుకు రసం తీసుకొచ్చాను. కొంచెం యాక్టివేట్ అవుతారని.
చెరుకు రసం చూడగానే మా ఆవిడ అలకమా అనుకుని మాతో పాటు జాయిన్ అయిపోయింది. ఈ పెళ్లి కార్డుల పని ఈజీ అనుకుంటాం కానీ ఫోర్ ఫైవ్ మెంబర్స్ కలిసి ఒక టూ త్రీ అవర్స్ కూర్చుంటే కానీ అయిపోదండి. మేమైతే ఈ పని నైట్ డిన్నర్ చేశాక ప్రశాంతంగా కూర్చొని స్టార్ట్ చేసామండి. హాయిగా మాట్లాడుకుంటూ, నవ్వుకుంటూ, ఒకరిపైన ఒకరు సెటర్లు వేసుకుంటూ మా పని అయితే ప్రశాంతంగా అయిపోయిందండి. సో ఈ వీడియో పెట్టడానికి వెనుకున్న మెయిన్ రీజన్ అయితే ఇదేనండి. కేవలం మాకు మాత్రమే కాదు, చాలామంది విషయంలో కూడా ఇలా జరిగి ఉండొచ్చు. ఇలాంటి ఇష్యూ ఒకటి జరిగిందని పబ్లిక్ ప్లాట్ఫామ్లో షేర్ చేసుకోవడానికి చాలామంది ఇష్టపడారండి. ఈ వీడియో చూసిన తర్వాత వెడ్డింగ్ కార్డ్స్ విషయంలో కొందరైనా జాగ్రత్త పడతారని నేను ఆశిస్తున్నాను. ఈ వీడియో మీకు యూజ్ అయిందనిపిస్తే దయచేసి కామెంట్ చేయండి. ఇలాంటి సిచ్యువేషన్ మీరు ఎప్పుడైనా ఫేస్ చేశారా? చేసుంటే కామెంట్ చేయండి. మీరు కనుక మా వీడియో మొదటిసారి చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Please like, share and subscribe to our channel. Thank you.